ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పూచికపాడు గ్రామానికి చెందిన పాలడుగుల చెన్నమ్మ, పచ్చితల వరలక్ష్మి వారం రోజుల క్రితం వ్యవసాయ పనుల నిమిత్తం ఖమ్మం జిల్లా అశ్వరావుపేట మండలం చెన్నాపురం వెళ్లి వస్తూ వాగుదాటుతుండగా వరదల్లో చిక్కుకొని మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే ఇద్దరు మహిళలు మృతి చెందగా వరలక్ష్మి మృతదేహం ఇప్పటికీ కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. శనివారం పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పూచికపాడులోని ఇరువురి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని విధాల కుటుంబాలను ఆదుకుంటుందని, ప్రభుత్వం నుండి వచ్చే ఎక్స్గ్రేషియా త్వరగా అందించాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు. వరలక్ష్మి మృతదేహాన్ని త్వరగా గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ మల్లం వసంతరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు పైదా వెంకటేశ్వరరావు, సామేల్ బాషా, జంగా గణపతి, మేడిశెట్టి రాముడు, విజయ్ కుమార్ రాజు, తాటి చిరంజీవి, పైదా శ్రీను, వీరంకి మహాలక్ష్మయ్య, సున్నం రవి, వీరంకి వెంకటేశ్వరరావు, రాసనగూడెం సర్పంచ్ సున్నం వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మరి పూచిపాడు గ్రామ కాపురస్తురాలు మరి వరలక్ష్మమ్మ, చిన్న లక్ష్మమ్మ ఇద్దరు మహిళలు మరి పొలం పనికి వెళ్ళి మరి వాగు దాటుతుండగా దురదృష్టవశాత్తు మరి వాగుల్లో కొట్టుకుపోవడమైంది. మరి ఇద్దరు కూడా మరి చనిపోవడమైంది. మరి ఒక బాడీ ట్రేస్ అయింది. మరి ఇంకో రెండో బాడీ అయితే ఇప్పటి వరకు కూడా ట్రేస్ అవ్వలేదు. చాలా విచారకరం, బాధాకరం. ఏదేమైనా కానీ మరి పేద కుటుంబాలు పట్టుకూటి కోసం మరి పొలాల పనులకి వెళ్ళి మరి ఉపాధి పొందుతున్నారు. మరి ఆ కుటుంబాలని మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తక్షణమే మరి ఆర్థిక సాయం అందించి ఆ కుటుంబాలని ఆదుకోవాలని, గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఉన్న హయాంలో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మరి మానవత్వంతో మరి ఆ కుటుంబాలని మరి ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు. అదేవిధంగా మరి ఈరోజు ఈ పూచిపాడు గ్రామస్తులైన చిన్న లక్ష్మమ్మని, వరలక్ష్మి గారి కుటుంబాల్ని, ఈ పేద కుటుంబాల్ని ఈ కూటమి ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని మరి ఈ ప్రభుత్వాన్ని మరి కోరుతున్నాను.